హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Swift Dzire, Maruti Swift Dzire 2018 model అండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2018 మోడలు డీజిల్ వెహికల్ అండి, మారుతి swift dzire VDI vehicle అండి. మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, మిర్రర్ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్న తీసుకోర్రి, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోర్రి. ఈ వెహికల్ కాకుండా ఇంకోటి కూడా డిజైర్ ఉన్నదండి. మా దగ్గర రెండు డిజైర్లు ఉన్నాయి, ఒకటి 17 ఎండింగ్ 18 ఉన్నది, ఇది వచ్చేసి 18 మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంది. మీరు ఒక్కసారి వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని గురించి ఫుల్ డీటెయిల్ చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. తెలంగాణ వెహికలే ఇది, చూసుకోవచ్చు. రైట్ సైడు టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ముందు మాత్రం సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల మాత్రం పోయినట్టే చూసుకోవచ్చు. దగ్గర దగ్గర 20% ఉన్నట్టున్నది. VDI vehicle చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. Diesel vehicle, air bag, full mat కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు, వెనకాల డోరు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, రియర్ ఏసీ రూపు కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ వెనకాల డోరు, పవర్ విండో చూసుకోవచ్చు. ఇది ముందు డోరు చూసుకోవచ్చు, power windows, mirror adjustment, central lock, ఇది ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Bluetooth connecting, steering audio control వచ్చేసి company inbuilt music system, AC, 5 speed manual gear. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 1,36,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇది షోరూమ్ ట్రాక్ అంటాడు, మరి మీరు కావాలంటే చెక్ చేసుకోర్రి వెహికల్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2018 మోడల్ అండి, డీజిల్ వెహికల్. లీటర్కి వచ్చేసి మీకు 25 దాకా మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా 5 లక్షల వరకు సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని మీద మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోండి. మారుతి swiftdzire 2018 model అండి, డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోర్రి. దీని రేట్ వచ్చేసి కేవలం 6,10,000 రూపాయలు చెప్తాను అండి. కేవలం 6,10,000 రూపాయలు చెప్తున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అయినా చెక్ చేసుకోర్రి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇది కాకుండా ఇంకో డిజైర్ కూడా ఉన్నాయండి. అది 17 ఎండింగ్, 18 రిజిస్ట్రేషన్, రెండు డిజైర్లు ఉన్నాయి. డీజిల్ వెహికలేనండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మా ఛానల్లో పెట్టి మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. Direct customer to customer direct మాట్లాడించి మీకు రేటు మంచిగా వచ్చేటట్టు అది చేస్తామండి. ఎవరైనా ఫోర్ వీలర్ వెహికల్, ఏ వెహికల్ అయినా కూడా మీరు తీసుకురండి, మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కానీ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటే వాటికి కాల్. Okay friends, right.